బ్లడ్.
సరికి మేము ఆ గేమ్ ఎండ్ చేసినాం అనమాట. కాకపోతే మేము గుడ్ బై చెప్పలే. సో అది తీసుకొని వచ్చి
ఓకే అండి, మీరు లేదు లేదు, మీరు కంగారు పడాల్సిన టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. గేమ్ ఆడాను, గుడ్ బై చెప్పాను.
హాయ్ హలో ఫ్రెండ్స్, టైటిల్ అయితే చూసేసింటారు, అనుకోకుండా ఆత్మతో ఆట. ఈ ఆట నేను ఆడింది కాదు, ఒక అమ్మాయి ఒక ఆత్మతో ఆడిన ఆట. ఆ అమ్మాయితో పాటు ఆ టైంలో ఇంకా ఇద్దరు ముగ్గురు నలుగురు కలిసి ఆడారంట. మధ్యలో ఆ ఆత్మకు నాకేదో చేస్తుంది, 2 months నుంచి చాలా సతాయిస్తుంది అని చెప్పేసి ఆ అమ్మాయి భయపడుతుంది. ఇప్పుడే ఇంకా ఇంత భయపడుతుంది కాబట్టి ఆ ఆత్మ ఉన్న ప్రదేశము ఫలానా చోట అని ఆ అమ్మాయి చెప్తుంది. ఆ ప్లేస్కి అమ్మాయిని తీసుకుని పోవడం ప్రమాదం అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఆట ఆడే ఇంత కంగారు పడుతుంటే ఇంకా ఆ ప్లేస్కి తీసుకెళ్తే బాగోదు. అండ్ ఆ ఆట ఎందుకు ఆడింది, అదేంది ఆటను ఎందుకు ఆపేసింది అనేది ఆ అమ్మాయి నోటితోనే వినండి. ఎందుకంటే నేను చాలామంది మన సబ్స్క్రైబర్స్ చాలామంది మెసేజ్లు అండ్ కాల్స్ చేస్తూ ఉంటారు. వీలైనంత వరకు వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాను, వింటుంటాను. నాకు ఏదైనా ఇంట్రెస్ట్ అండ్ రియల్ అనిపిస్తే కనిపిస్తే నేను పోయి ట్రై చేస్తూ ఉంటాను. కానీ ఇది కొంచెం చాలా ఇంట్రెస్ట్ అనిపించింది. ఎందుకంటే ఆ అమ్మాయి అనుకోకుండా స్టార్ట్ చేయడము అండ్ ఆ బోర్డు పగిలిపోవడము చాలా చెప్పింది. సో ఫస్ట్ మీరైతే కాల్ రికార్డ్ వినండి. విన్న తర్వాత ఇప్పుడు టైం అయితే 9:09 అవుతుంది. సో మనం నైట్ 12 గంటలకు వెళ్ళి నిజంగా అక్కడ ఆత్మ ఉందా చూద్దాం. ఫస్ట్ కాల్ రికార్డ్ వినండి.
హలో, హాయ్ హాయ్ విహారీ గారు.
హలో అండి, హాయ్ అండి, బాగున్నారా?
బాగున్నాను, మీరు బాగున్నారా?
బాగున్నానండి. అండి అన్ని మెసేజ్లు పెడతారు, నేను చేస్తా అంటే చేస్తానండి, టైం దొరకాలి కదా.
అదే అండి, అంటే మీతో కాంటాక్ట్ అవ్వడానికి చాలా రోజుల నుంచి ట్రై చేస్తున్నా. సో దానికోసమే అండి.
అయ్యో సారీ అండి. సరే అండి, పరే అండి, చెప్పండి ఏమైందండి?
యాక్చువల్గా అండి 3 months back ఒక ప్లేస్కి వెళ్ళాము, నేను నా ఫ్రెండ్సు. సో అక్కడ ouija బోర్డ్ ఆడదామని మేము డిస్కస్ చేసినాం. అంటే నా ఫ్రెండ్ కొంచెం క్యూరియాసిటీ నుంచి ఆడదామని అనింది. సో
ఎక్కడ మీరు అక్కడ ఆడారా? చెప్పు.
ఆడుతున్నప్పుడు సడన్గా మిడల్లో మా బాబాయ్ వచ్చి ఏం గేమ్ ఆడుతున్నారు, ఫస్ట్ ఇది తీసేయండి అని అన్నారు. సో ఆ భయంలో
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక క్లారిటీ. ఇప్పుడు మీరు మీ ఫ్రెండ్స్ వాళ్ళు ఒక ప్లేస్కి వెళ్ళారు, ఆ ప్లేస్లోనే గేమ్ ఆడారా? మీరు ఇంట్లో ఆడారా? మీ బాబాయ్ వచ్చి మిమ్మల్ని డిస్టర్బ్ చేశాను
ఆహా, అక్కడికే వెళ్ళి ఆడినాము. సో ఆ టైంలో మా బాబాయ్ కూడా వచ్చారు.
మీతో పాటా?
ఓకే.
అదైన తర్వాత మిడిల్లో అది ఇదైన తర్వాత నా ఫ్రెండ్ అంటే మా బాబాయ్ అనేసరికి మేము ఆ గేమ్ ఎండ్ చేసినాం అనమాట.
ఏమైంది?
కాకపోతే మేము గుడ్ బై చెప్పలే. సో అది తీసుకొని వచ్చి
ఓకే అండి, మీరు లేదు లేదు, మీరు కంగారు పడాల్సిన టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఈ గేమ్ ఆడాను, గుడ్ బై చెప్పాను, గుడ్ బై చెప్పలేదు అట్లా ఫీల్ అవసరం లేదు. ఎందుకంటే ఆ గేమ్ అంటే మీరు ఆడినప్పుడు మీకు ఏమైనా సిమ్టమ్స్ కానీ ఏమన్నా భయం కానీ అట్లా ఏమైనా గాలి రావడం అలాంటివి ఏమైనా అనిపించిందా?
చాలా జరిగినాయండి. అంటే క్యాండిల్ అన్నీ బ్లో అవ్వడము, ఏందో నా ఫ్రెండ్కి ఒక అమ్మాయికి బ్లాక్ షాడో నా వెనకాల కనిపించింది అంట. సో ఇలా చాలా జరిగినా అదైన తర్వాత మా బాబాయ్ అది ouija బోర్డ్ని
ఏంటి?
హలో, ఆ ouija బోర్డ్ని విరిగేశాడనమాట.
రోజా బోర్డుని విరిగి వేశారా విరిగ్గొట్టరా?
విరగ్గొట్టాడు.
ఓకే, మంచి పని చేశారు.
అండ్ అదైన తర్వాత అప్పటి నుంచి ఒక 2-3 మంత్స్ వరకు అంటే బ్యాడ్ మా 4 మెంబర్స్కి బ్యాడ్ థింగ్స్ అయినాయి. అంటే కళ్ళలో బతికిండే వాళ్ళే చనిపోయినట్టు, అదైన తర్వాత హెల్త్ ఇష్యూస్ అవ్వడము, మళ్ళా ఇంట్లో కొన్ని ప్రాబ్లమ్స్ రావడము, మైండ్ చాలా డిస్టర్బ్ అవ్వడము, సో ఇలా అన్నీ చాలా జరిగినాయి. సో నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే మీకు చెప్తే మేబీ ఆ ప్లేస్కి వెళ్ళి ఒకసారి ఎక్స్ప్లోర్ చేస్తారేమో, తెలుస్తుంది కదా.
మా బాబాయ్ బాగానే అనుకున్నారండి, కానీ కరెక్టే మీరు అనుకున్నది పోతే నేను పోయి ఎక్స్ప్లోర్ చేస్తాను అంతా ఆల్ ఓకే. కానీ ఆ బోర్డు కూడా ఇరగొట్టేశారు కదా, ఇంకెందుకు మీ టెన్షన్ ఏమి?
కాకపోతే నా ఫ్రెండ్ షాడో చూసింది ఇలా అని అనింది. బట్ ఆడ చాలా యాక్టివిటీస్, నెగిటివ్ యాక్టివిటీస్ కూడా అయ్యాయి అన్నమాట. సో ఒకసారి మీరు వెళ్తే మేబీ అది నిజమో అబద్ధమో అని క్లారిటీ వస్తుంది కదా.
మీరే ఓకే, మీరే అంటున్నారు కదండి నాకు జరిగింది ఇలా అండ్ మాకు కనపడిందని, ఇంకా నిజమా అబద్ధమా అంటే మళ్ళీ మీరు చెప్పే దాంట్లో ఏమైనా డౌట్ ఉందా మీకు?
యాక్చువల్గా నేను యాక్చువల్గా నెగిటివ్ యాక్టివిటీస్ చూసిన, బట్ తన షాడో ఇలా ఇలా చూసినానంటే అది నాకు క్లారిటీ లేదు. సో మీరు వెళ్ళి తీస్తే ఒక క్లారిటీ వస్తుంది కదా.
తర్వాత మీరు ఈ టెన్షన్ భయపడ్డం ఏమి మానేస్తారా?
అవును విహారీ గారు.
సరే అండి, నాకు ఆ లొకేషన్ మొత్తం క్లియర్గా ఇవ్వండి, నేను Time చూసుకొని వెళ్తానండి.
Yeah sure.
Thank you అండి.
Yeah yeah thank you Vihari గారు.
సో గైస్, ఇప్పుడు టైం ఎగ్జాక్ట్లీగా 12 అవుతుంది. అండ్ అక్కడికి వెళ్ళా గూగుల్ టైం కూడా చూపిస్తాను. అండ్ విన్నారు కదా, ఆ బాధాకరమైన కాదు, థ్రిల్ అనిపించింది నాకైతే. మీకు ఎవరికైనా బాధ అనిపించింటే I'm so sorry, thrill అని చెప్పానని మీరు ఏమైనా ఫీల్ అయ్యి మళ్ళీ ఒక అమ్మాయి బాధపడుతుంటే నువ్వేంది థ్రిల్గా ఫీల్ అవ్వడం అంటారేమో. సో తనకు కూడా డేర్ ఉంది అండ్ క్యూరియాసిటీ ఉంది కాబట్టి ఆ అమ్మాయి ఆ గేమ్ ఆడింది. సో అదే గేమ్ మనం ఆడాలంటే రోజా బోర్డు కూడా లేదు, వాళ్ళ బోర్డు చూస్తే పగిలిపోయింది. సో కనీసం అక్కడ పోయి ఆత్మని హాయ్ చెప్తాం. Let's go.
ఇదేంది స్టఫా? నైట్ ఆకలేస్తే తినేదానికి అనుకుంటున్నారా? Yes, correct, water bottle. నేను ప్రతిసారి వీడియోలో సజెషన్ ఏమిస్తానంటే, ఎవరన్నా ఇలాంటి వీడియోలు చూసినా ఇలాంటి కథలు విన్నా భయపడే వాళ్ళు ఉంటే ఈ వీడియో చూడొద్దు అని. కానీ అలాంటి భయం వేసే వాళ్ళు ఎవరన్నా ఉంటే ఈ వీడియోని తప్పకుండా చూడండి. మీలో ఉన్న ఏదైనా చిన్నపాటి భయాన్ని పోగొడతాను ఈ వీడియోలో. అండ్ ఈ వీడియో చేసే ముఖ్య ఉద్దేశం కూడా అదే. ఎందుకంటే ఇప్పుడు మీరు వినే ఉంటారు, వాళ్ళకు సంబంధం లేని ప్లేస్లో వెళ్ళి వాళ్ళకేదో ఆడాలనిపించి ఆ గేమ్ ఆడిన తర్వాత అదే అమ్మాయి మైండ్లో పెట్టుకొని ఉంది కాబట్టి, సో ఆ భయాన్ని పోగొడదాం. నేను చేసి చూపించే ఈ వీడియోలో కనీసం ఎవరికి కాకుండా కూడా ఆ అమ్మాయికైనా ఏం లేదులే అక్కడ అనుకుంటుందని చెప్పేసి ఈ ప్రయత్నం నాది. సౌండ్ వచ్చింటుంది, ఇది నేనే కదిలించా. టెన్షన్ ఉందా? టెన్షన్ పడద్దు, కూల్, ఏం కాదు. హలో, ఎలా అనిపిస్తుందో ఏమో తెలియదు. మీరు దాదాపు ఒక 5 to 10 minutes video చూస్తూ ఉంటారు. చూసారా ఏంటిది, అర్థమైందా? నేను ఏమైనా పెయింట్ వేసుకున్నాను అనుకుంటారేమో.
ఫ్రెండ్స్, నా చేతికి అయిన గాయం చూపించే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చాలామంది ఇలాంటి పాడుబడ్డ ప్రదేశాల్లో లేదంటే ఎవరు లేని ప్రదేశాల్లో చిన్న దెబ్బ తగిలినా కూడా, కొంచెం రక్తం కారినా కూడా అంటే ఆ రక్తాన్ని చూసి నాతో పాటు దయ్యం వచ్చింది, ఆత్మ వచ్చింది అనుకుంటూ ఉంటారు కదా.
బ్లడ్
సో నాకు కూడా వచ్చింది, ఒకసారి చూడండి, తర్వాత వచ్చిందా లేదా అనేది మీకు అర్థమవుతుంది.
అనుకోకుండా అంటే అన్నీ జరుగుతున్నాయి. అంటే ఇది టచ్ కాదులే అనేది జరిగింది. అప్పుడే కెమెరా ఆన్ చేయడం జరిగింది బయటికి వెళ్ళాక. సో నా దగ్గర క్లినిక్స్ కూడా లేవు, వస్తూనే ఉంది, ఆగట్లేదు. బయట ఏమో దగ్గరలో ఉన్నట్టు శబ్దాలు కూడా వస్తున్నాయి. కావాలంటే ఈ ఫీలింగ్ మాత్రం సూపర్గా ఉంది.
చూద్దాం, ఈ రక్తం కోసమైనా వస్తుందేమో ఆత్మ. చాలామంది ఇంకా మామూలుగా అంటుంటే ఉంటారు కదా, ఈ రక్తం చూసిన ఏదైనా మంచిగా రెడీ అయ్యి సెంటు కొట్టుకున్నా కూడా ఆత్మలు దయ్యాలు మన వెంట పడతాయని చెప్పేసి. సో ఇంకా కంటిన్యూగా రక్తం అయితే కారడం స్టార్ట్ అయింది. సరే ఓకే అని చెప్పేసి ఒకసారి లైట్ వర్షన్ ఆన్ చేద్దామని ఫిక్స్ అయ్యాను.
సారీ గైస్, లైట్ మళ్ళీ ఆన్ చేశాను, ఇది ఎందుకు ఆన్ అవ్వట్లేదు.
కనబడుతున్నానా? అండ్ ఒక్కసారి కొంచెం ఇది ఆఫ్ చేసేస్తాను. సో ఒకసారి నాకు ఈ లొకేషన్ చెప్పిన అమ్మాయికి చెప్తాను, నేను 12కి బయలుదేరాను అండ్ ఇక్కడికి వచ్చి దాదాపు ఒక 1 అవర్ అయింది. అండ్ ఈ వీడియో కూడా స్టార్ట్ చేసి ఒక 10 నిమిషాలు అయింది. ఒకసారి మీరు టైం కూడా చూసుకోండి. Hey Siri, hey Siri, what is the time now? 1:33 అంట. హే సిరి. అండ్ ఇంతసేపు ఏం చేస్తున్నావు అన్నారేమో, నేను సిరి ఇక్కడే తిరుగుతూ అండ్ ఏదైనా శబ్దాలు వస్తే అవి లారీలువా, ఇక్కడున్న ఆత్మలువా అని. ఏమైంది?
Friends, night version and GoPro రెండు ఒకే చేతిలో ఉన్నాయి, అందుకని సరిగ్గా అంటే క్యాప్చర్ అంటే నీట్గా ఉండదు. అండ్ దగ్గరలోనే మనకు మెయిన్ రోడ్ ఉంది కాబట్టి వెహికల్ సౌండ్స్ కూడా వస్తూ ఉంటాయి. సో మీరు డిస్టర్బెన్స్ అనుకుంటే నేను ఇంకేం చేయలేను. గైస్, మీకు అర్థమై ఉండదు ఏం జరిగిందంటే, ఈ స్ప్రింగ్ ఉంది కదా, ఈ స్ప్రింగ్ నా కెమెరా రాడ్స్కి ఇరుక్కునింది. ఇరుక్కోగానే ఏంది ఇవన్నీ ఇట్లా వస్తున్నాయి, వాచ్లో సంకేతం తెలుపుతుంది, ఏదో ఈరోజు నాకు మూడినట్టుంది. అండ్ అది టచ్ అవ్వగానే బా ఎవరు నన్ను పట్టుకున్నారు అనిపించింది. హలో, ఇక్కడ ఎవరైనా ఉన్నారా అండి? హలో, ఇప్పుడు మీకు కాల్ రికార్డ్ మొత్తం ఎందుకు పెట్టలేదంటే, ఆ అమ్మాయి ఏమనిందంటే, ఇప్పుడు మనకు ఎదురుగా దూరంగా ఒక హైవే కనపడుతుంటుంది, ఓకే, ఆ హైవే రోడ్లోనే యాక్సిడెంట్ అయ్యి చనిపోయిన అమ్మాయి ఆత్మ ఉంది అక్కడ, నాకు కనపడుతుంది. అండ్ బతికున్న చుట్టాలు చనిపోయినట్టు, చనిపోయి వాళ్ళ ఆత్మల అమ్మాయితో వచ్చి మాట్లాడినట్టు నాకు కనిపిస్తుంది కలలో. అంటే ఇది జనాలు నమ్ముతారో నమ్మరో అని చెప్పేసి అది పెట్టలేదు. సో నా నోట్తో చెప్తున్నాను, ఆ అమ్మాయి నాతో చెప్పిన విషయాలు. ఇక్కడ ఎవరైనా ఉన్నారా? మీరు ఏదో మంచి మంచి డ్రీమ్స్ ఇస్తారంట మాకు, మా సబ్స్క్రైబర్లకు స్వీట్ హారర్ డ్రీమ్స్ కావాలి, కనపడతారా? చాలా సేపటి నుంచి ఉన్నాను. ఒకవేళ మీరు ఇక్కడే ఉంటే కనుక హ్యాపీ న్యూ ఇయర్ కూడా మీతోనే చేసుకుంటాను. త్వరలో కేక్ కూడా తెచ్చు.
వీడికి వచ్చేతలకి ఈ చిట్టి కెమెరాలో ఏదో షాడో అనిపించింది, ఇది పుట్టుక్కని ఆఫ్ అయింది. I don't know ఈరోజు నాతో ఏం జరగబోతుందో, ఎలా ఉండబోతుందో. యాక్చువల్లీ ఏం కనపడకపోతే, ఏం వినిపించకపోతే నేను కాసేపు ఉండి వెళ్ళిపోయేవాడిని. ఇప్పటికి దాదాపు మీకు టైం చూపించాను కదా, 1:30 దగ్గర దగ్గర 2 అవుతుంది. అండ్ ఇంకోసారి ఓ 1:41 అయింది. నాకు గాయం కూడా అయింది. ఎన్నిసార్లు చెప్తారా అంటారా డైలాగుల్లో. ఒక నిమిషం, లైట్ ఆఫ్. మా బాబోయ్, ఇంతవరకు ఇది రికార్డే కాలేదా? షట్. ఫ్రెండ్స్, మీరు నేనంటే ఫీల్ అయ్యాను, మీరు నేను కలిసి విజువల్ అంటే మళ్ళీ వీడియోలో మంచి థ్రిల్ ఎంజాయ్మెంట్ అయితే చేయలేకపోయాం. తప్పు కెమెరాది కాదు, పూర్తిగా నాదే. ఏదో దయ్యం వచ్చేసింది అన్న సంతోషంలో నేను రికార్డ్ ఆన్ చేయడం మర్చిపోయా. దేవుడా, ఏమయ్యా ఈ పరీక్ష నాకు ఇస్తివి, రికార్డే కాలేదా? గాయస్, మీకు ఏమో నాకు తెలియదు, ఇక్కడైతే నేను సడన్గా దూరం నుంచి వచ్చాను. ఇప్పుడు ఈ విజువల్స్ మామూలుగా మీకు కనబడి ఉంటాయి. ఇక్కడ హైలైట్, నేను ఇక్కడ అంటే ఈ డిస్టెన్స్లో ఉన్నప్పుడు అక్కడ ఎవరో నిలబడినట్టు కనపడింది. చాలా హ్యాపీగా ఫీల్ అయినా. ఈ ఆడియోలో ఉంటుంది, ఆడియో పెడతాను, మీకు బోర్ కొడుతుంది, పర్లేదు, నేనేం చేయను. నాకు వచ్చిన థ్రిల్ ఎంజాయ్మెంట్ మీకు కూడా తెలియాలి కాబట్టి చూపిస్తాను. అండ్ అంతలోపు అండ్ చాలా మామూలు కాదు, ఒక రేంజ్లో మాట్లాడాను. ఈ గోప్రో రికార్డులోనే ఉంది కానీ లైట్ ఆఫ్ ఉంది. గోప్రోలో ఆడియో ఉంటుంది, ఆ ఆడియో పెడతాను, వినండి. ఈ పాటికి వినేసి ఉంటారులేండి. మా బాబాయ్, ఇది మధ్యలో ఒకసారి ఏమైంది, ఇది టచ్ అయింది నాకు. ఇది టచ్ అవ్వగానే నేను వచ్చేసిందిరా, దాని ఏం పేరు, ఏదో హీరోయిన్ పేరు ఉంది, మర్చిపోయినా అనుకున్నా, బట్ మిస్.
ఇలాంటివి వచ్చాయి శబ్దాలు. టైం కూడా మీరు చూసుకోవచ్చు, 2 అవుతుంది. మనం 12కి వచ్చాం, 12 12:10 అయింది. మీరే చెప్పండి ప్రామిస్గా, ఇప్పుడు ఒక సౌండ్ వచ్చింటుంది, అది రికార్డ్ అయి ఉంటే మీరు వినింటే కనుక దూరంలో ఉన్న సౌండా దగ్గరలో ఉన్న సౌండా? I don't. So friends చూశారు కదా, అండ్ అంటే ఆ అమ్మాయి చెప్పింది అని చెప్పేసి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఇంకా చాలా వీడియో అంటే నా పొరపాటు వల్ల కెమెరా రికార్డ్ ఆన్ అయిందిలే అనుకున్నాను. ఎందుకంటే ఏదో నేను ఎప్పుడు వినని చప్పుడు అండ్ సంథింగ్ నిజమే వచ్చేసింది ఆత్మ అనుకున్న సంతోషంలో ఇంకా కెమెరాలు గిమెరాలు అన్నీ పక్కన పెట్టి పరిచయం పెంచుకుందామనే ఏదో ఫ్యాంటసీతో మైమర్చిపోయాను ఆత్మ ఉందని చెప్పేసి. చివరి చూస్తే ఆత్మ లేదు ఏం లేదు, ఎదురుగా ఉన్న గోడ, గోడ పైన ఉన్న కిటికీ, ఆ కిటికీ తెల్లగా కనిపించింది, గోడకు తెల్లగా పెయింట్ ఉంది. ఇంకా ఆత్మ అని చెప్పేసి సంతోషపడ్డాను. చివరిగా బిస్కెట్ అయ్యాను. అండ్ వీడియో కూడా చాలా డేటా మిస్ అయింది కాబట్టి మీకు ఇంకా ల్యాగ్ చేయకుండా, ఎందుకంటే 2 అవర్స్ మీరు ఇప్పుడు చూసింటారు, 2 అవర్స్ డేటా ఉంది, అదంతా పెట్టినా కూడా మెయిన్ అంటే ఇది ఎందుకు వెళ్ళాను, అక్కడ నాకు ఏం జరిగింది, ఇప్పుడు ఎలా ఉన్నాను అనేది మీరు చూడాలి, నాకు ఫోన్ చేసిన అమ్మాయి కూడా చూడాలి. కాబట్టి ఇంతవరకు వీడియో అయితే పెడుతున్నాను. అది కూడా కొంచెం ఎమర్జెన్సీగా పెడుతున్నాను, రేపు ఊరికి వెళ్ళాలి కాబట్టి నిన్ననే చేశాను, ఈ రోజే పెట్టేస్తున్నాను. And thank you so much watching this video. ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఇంకా ఎవరికైనా ఉంటే ప్లీజ్ చెప్పండి. ఈసారి కెమెరాలు మాత్రం ఆఫ్ చేసే పరిస్థితి ఉండదు. అండ్ మీరు కూడా వస్తే ఇంకా చాలా బాగుంటుంది. నవ్వుతుండండి, హ్యాపీగా ఉండండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.
అండ్ బెట్టింగ్ చేయాలనిపిస్తే మీకు ఎవరిపైన నమ్మకం ఉంటే ట్రై చేయండి. All the best.